Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందని ఒక దినార్కి 292 దినార్ల 48 పీల్స్ అయితే ఉంది. అలాగే 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 34 దినార్ల 190 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 68 దినార్ల 380 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 102 దినార్ల 570 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 136 దినార్ల 760 పీల్స్ అయితే ఉంది. అలాగే 40,000కు చూసుకుంటే 136 దినార్ల 760 పీల్స్ అయితే ఉంది. ఇంకా 50,000కు చూసుకుంటే కనుక 170 దినార్ల 950 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 341 దినారు 900 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. Please like, subscribe, share. Thank you for watching.